జనరల్ గా హండ్రెడ్ కి ninety percentage, ninety two, ninety five percentage వచ్చినా కూడా కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారు, అగో మిగతా పర్సంటేజ్ ఎందుకు తగ్గింది, మీ ఫ్రెండ్స్ కు చూడుపో ఎంత మంచి పర్సంటేజ్ వచ్చిందో, పలానోళ్ళకైతే హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ వచ్చిందని గిట్లాంటి ముచ్చట్లు చెప్తుండ్రు. కానీ ఈ వార్త చూసినాక అబ్బా గిట్లాంటి పేరెంట్స్ కూడా ఉన్నారా అనిపించింది. అసలు ముచ్చట ఏంటంటే అభిషేక్ అని ఒక పిల్లగాడు కర్ణాటక నవనగర్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసిండు. రాసినాక ఆరు వందలకు రెండు వందల మార్కులే వచ్చినాయట. ఆరు సబ్జెక్టులలో ఫెయిల్ అయిపోయిండు. ఈ ముచ్చటిని ఇంటి పక్కనోళ్ళు, చుట్టాలు, స్కూలోళ్ళు అందరు ఎక్కిరిచుడు పెట్టిండ్రట, ఇప్పుడే గిట్ల అయితే ఎట్లా అని. ఇక ఈ ముచ్చటిని అభిషేక్ మస్తు కుంగిపోయిండట. అభిషేక్ ఫాదర్ మాత్రం ఫెయిల్ అయినా కూడా ఆరు వందలకు రెండు వందల మార్కులు వచ్చి ఆరు సబ్జెక్టులు పోయినా కూడా కేక్ తెచ్చి కట్ చేయించిండట. ఎందుకో తెలిసినా, ఎగ్జామ్ లో ఫెయిల్ అయితే ఏముంది, జీవితంలో ఫెయిల్ అయిందా, ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ రాస్తాడు, నెక్స్ట్ ఇయర్ కూడా ఫెయిల్ అయితే ఆ పై నెక్స్ట్ ఇయర్ రాస్తాడు. అంతేగాని గివిల మాటలేని బాధపడి ఇంకేమన్నా నిర్ణయం తీసుకున్నాడు అనుకో ఎట్లా, నా కొడుకు నాకు ఇంపార్టెంట్, మార్కులు కాదు అని చెప్పేసి అన్నాడట. ఎవరిలో ఏ టాలెంట్ ఉందో మనకు తెలియదు కదా, చదువుకోని వాళ్ళు కూడా గొప్ప గొప్ప వాళ్ళు అయినరు. బా అభిషేక్ వాళ్ళ ఫాదర్ చేసిన పని చూసి అయితే సోషల్ మీడియాలో అందరూ ఈ ముచ్చట్ని షేర్ చేసుకుంటున్నారు. అంకుల్ మీరు సూపర్ అంకుల్ అని కొందరు అంటుంటే, అభిషేక్ నెక్స్ట్ సారి ఎగ్జామ్స్ రాసి మంచిగా పాస్ అయ్యి అప్పుడు మళ్ళోసారి కేక్ కట్ చేయి, మీ నాన్న పేరు నిలబెట్టని ఇంకొంతమంది అంటున్నారు. ఏదైతేనేం ఇట్లాంటి ఫాదర్స్ చూసి కొంతమంది అన్న మారాలని మనం కూడా కోరుకుందాం. ఫెయిల్ అయినా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకు ఏం టాలెంట్ ఉందో వాళ్ళలో ఉన్న టాలెంట్ని గుర్తించి వాళ్ళని సపోర్ట్ చేయడం ఇప్పటి నుంచైనా నేర్చుకోండి.